హాయ్ అండి, welcome to Swetha Krishna vlogs. ఈరోజు మన ఛానల్లో మరొక కాంబో రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. సో అదొచ్చి bangaladumpa vepudu ఇంకా tomato pappu. ఇవి జనరల్గా అందరూ చేస్తుంటారు అని అనుకుంటారు కదా, కాకపోతే ఈరోజు నేను తయారు చేసిన పద్ధతి, దానికి వాడిన పదార్థాలు మీరు చూస్తే మీకు తెలుస్తుంది ఇది ఎంత డిఫరెంట్ రెసిపీసో. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటాయండి. అంటే మీరు ఒకసారి ఈ విధానంలో ట్రై చేసి ఆ టేస్ట్ చూస్తేనే తెలుస్తుంది మీకు ఇది ఎలా ఉంటుందనేది. మొత్తానికి పప్పు అయితే కంప్లీట్ చేసేసాను, చూస్తున్నారు కదా, డిష్ అవుట్ చేస్తున్నాను. పప్పు చాలా బాగా కుదిరిందండి. అలాగే ఈ టమాటా పప్పు తయారీ విధానం, కావాల్సిన పదార్థాలన్నీ కూడా ముందు చూద్దాము, తర్వాత bangaladumpa vepudu అనేది చూద్దామండి. ముందుగా వచ్చి నేను ఒక రెండు వందల గ్రాములు, అంటే మనకి ఎలక్ట్రిక్ కుక్కర్కి ఒక గ్లాస్ ఇస్తారు కదా, ఆ గ్లాస్తో వన్ అండ్ హాఫ్ కప్పు పప్పు రెండు గంటల ముందే శుభ్రంగా కడిగి మంచినీరు పోసి నానబెట్టి పెట్టుకున్నానండి. చూస్తున్నారు కదా, ఇలా నానబెట్టుకున్న పప్పుని ఒక కుక్కర్లోకి తీసుకుంటున్నాను, ప్రెషర్ కుక్కర్లోకి. తర్వాత ఇందులోకి మీడియం సైజ్ టమాటాలు ఒక నాలుగు తీసుకున్నానండి, అవి ఇలా కట్ చేసి వేసుకుంటున్నాను. తర్వాత రెండు పచ్చిమిరపకాయలు ఇలా కట్ చేసి వేసుకుంటున్నాను. ఒక పెద్ద సైజు ఉల్లిపాయను కూడా ఇలా కట్ చేసి వేసుకుంటున్నాను. ఇవన్నీ వచ్చి ఒక రెండు వందల గ్రాముల పప్పుకి చెప్తున్నానండి మోతాదులు. తర్వాత చిటికెడంత మెంతులు అనేది వేస్తున్నానండి. ఈ మెంతులు కూడా వేసుకున్న తర్వాత వెల్లుల్లి రెబ్బలు ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు అనేది వేసుకుంటున్నాను. దీంట్లోనే మీరు కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకోవచ్చు. ఒక అర స్పూన్ దాకా పసుపు కూడా వేసుకుంటున్నానండి. తర్వాత ఒక స్పూన్ కారం వేసుకుంటున్నాను. ఆల్రెడీ పచ్చిమిరపకాయలు రెండు వేసాను కాబట్టి కారం ఒక స్పూన్ వేసుకున్నాను. తర్వాత ఒకటిన్నర స్పూన్ దాకా నూనె అనేది వేసుకుంటున్నానండి. ఇది పొంగకుండా చక్కగా ఉడకడానికి కూడా హెల్ప్ అవుతుంది. తర్వాత నేను కందిపప్పు నానబెట్టిన నీళ్లనే పోస్తున్నానండి. అంటే ఒకటిన్నర గ్లాస్ కందిపప్పుకి నేను రెండున్నర గ్లాసు, అంటే అవి మునిగేంత వరకు పోస్తే నీరు సరిపోతుందండి. సో చూస్తున్నారు కదా, మనకి ఆ ముక్కలన్నీ కూడా మునిగేంత వరకు నీరు పోసుకొని కుక్కర్ మూత పెట్టేసేసి పైన వెయిట్ పెట్టి చిన్న స్టవ్ మీద హై ఫ్లేమ్ మీద ఒక నాలుగు విజిల్స్ రానివ్వాలండి. చిన్న స్టవ్ మీద పెట్టుకొని, అంటే కుక్కర్ చిన్నది కాబట్టి నేను చిన్న స్టవ్ అని చెప్తున్నాను, పెట్టి ఒక నాలుగు విజిల్స్ అయితే రానివ్వాలండి. ఇప్పుడు ఇది స్టీమ్ పోయే లోపల ఏంటంటే మనం ఒక మసాలా దంచుతున్నాము. రోల్ తీసుకొని అందులోకి ఒక స్పూన్ దాకా జీలకర్ర వేసి మొదట జీలకర్రని ఇలాగా కాస్త మెత్తగా దంచుకోవాలి. ఇలా దంచుకున్న తర్వాత ఒక పదిహేను దాకా వెల్లుల్లి రెబ్బల్ని నేను పొట్టు తీసి పెట్టుకున్నానండి. చూస్తున్నారు కదా, ఈ వెల్లుల్లి రెబ్బల్ని కూడా చక్కగా మనం ఆ జీలకర్రతో పాటు దంచేసుకోవాలి. ఇప్పుడు మనకి ఈ పప్పు కానీ ఈ bangaladumpa vepudu కానీ ఒక డిఫరెంట్ ఫ్లేవర్తో రావడానికి మెయిన్ రీజన్ ఈ మసాలానేనండి. వెల్లుల్లి జీలకర్ర దంచి పక్కన పెట్టేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, కాస్త వెల్లుల్లి ముక్కలు తగిలేలా దంచి పెట్టుకోండి, మరీ పేస్ట్లా చేయకుండా. సో మనకి మసాలా అయితే రెడీ అయిపోయింది. తర్వాత ఉసిరికాయ అంత చింతపండు ముందే నానబెట్టి పెట్టేసుకున్నానండి. చూస్తున్నారు కదా, దీన్ని అయితే చక్కగా నీళ్లు చక్కగా పిండేసేసుకొని, అంటే పిసికి పులుసు అయితే తీసి పెట్టుకోవాలి. చూడండి, నాకైతే అరకప్పు పులుసు అనేది వచ్చింది. ఇప్పుడు మనకి స్టీమ్ అంతా పోయింది కాబట్టి కుక్కర్ మూత తీసాను. చూస్తున్నారు కదా, పప్పు అయితే చక్కగా ఉడికిపోయింది. పప్పు గుత్తి కానీ లేకపోతే ఇలా మ్యాషర్ కానీ తీసుకుని చక్కగా మ్యాష్ చేయండి. నాకు పప్పు నిండుగా ఉందని నేను మ్యాషర్తో మ్యాష్ చేశాను. మరీ పేస్ట్లా చేయకుండా కాస్త పలుగ్గా ఉంచుకోండి. తర్వాత తీసి పెట్టుకున్న చింతపండు పులుపు మొత్తం వేసుకుంటున్నాను. అలాగే దంచిన వెల్లుల్లి జీలకర్ర ఒకటిన్నర స్పూన్ దాకా వేసుకుంటున్నానండి.
మొత్తంగా అయితే వేయట్లేదు. తర్వాత రుచికి సరిపడినంత రాళ్ళ ఉప్పు వేసుకుంటున్నాను. రాళ్ళ ఉప్పు చాలా టేస్ట్ ఇస్తుంది. సో రాళ్ళ ఉప్పు వేసుకొని ఇలా మొత్తం కూడా కలుపుకోవాలండి. తర్వాత మీకు చిక్కదనం బాగా గట్టిగా అనిపిస్తే ఒక అర గ్లాస్ నీళ్ళు అనేది పోసుకోండి. నాకు కాస్త చిక్కగా ఉందని చెప్పి నేను ఒక అర గ్లాస్ నీళ్ళు అయితే పోసుకొని ఇలా కన్సిస్టెన్సీ అడ్జస్ట్ చేసుకున్నాను. ఇది ఉడికిన తర్వాత ఇంకాస్త చిక్కబడుతుంది. చూడండి, ఇలాగా చక్కగా మొత్తం కలిపేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసేసుకొని మనం పోపు అనేది సిద్ధం చేసుకోవాలి. పొయ్యి మీద కడాయి పెట్టేసి అందులోకి ఒక రెండు నుంచి మూడు స్పూన్ల దాకా నూనె, ఎక్కువ నూనె కూడా పట్టదండి. తర్వాత పోపు గింజలు వేసుకోవాలి. అవి వేసుకున్న తర్వాత ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు, ఎందుకంటే ఆల్రెడీ మనం పప్పు ఉడికేటప్పుడు ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేసాము. అలాగే వెల్లుల్లి జీలకర్ర దంచి కూడా వేసుకున్నాం కాబట్టి కాస్త ఇక్కడ తగ్గించాను. ఒక రెండు ఎండుమిర్చి తుంచి వేసుకుంటున్నాను. తర్వాత ఇంగువ వచ్చి ఒక అర స్పూన్ దాకా ఇంగువ. నేనైతే పప్పు చేసినా, రసం చేసినా, పచ్చళ్ళు చేసినా ఇంగువ అనేది కంపల్సరీ వాడతానండి. ఇష్టం లేని వాళ్ళు దీన్ని స్కిప్ చేయొచ్చు. తర్వాత కరివేపాకు రెబ్బలు ఒక రెండు. అంతే. పోపు అంతా కూడా చక్కగా వేగిన తర్వాత మనం సిద్ధం చేసి పెట్టుకున్న, అంటే ఎనిపి పెట్టుకున్న పప్పు ఉంది కదా, ఈ పప్పు అంతా కూడా వేసేసుకోవాలి. ఇంతేనండి, చాలా సింపుల్గా టమాటా పప్పు అనేది రెడీ అయిపోతుంది. ఇవి ఒక మూడు నుంచి నాలుగు నిమిషాలు మీరు మీడియం ఫ్లేమ్లో ఉడకబెడితే సరిపోతుందండి. అంటే బాగా బబుల్స్ లాగా వచ్చి ఉడుకుతుందనమాట. అంతసేపు ఉడకబెడితే సరిపోతుంది. ఒక మూడు నుంచి నాలుగు నిమిషాల్లో మీకు పప్పు అనేది బాగా ఉడికిపోతుందండి. ఇలా ఈ ఉడుకొచ్చిన తర్వాత కొత్తిమీర ఉంటే కొత్తిమీర, కాస్త కరివేపాకు కూడా వేసుకొని కలిపేసుకొని ఇంకా దించేసుకోవడమే. మన టమాటా పప్పు అయితే రెడీ అయిపోయింది. ఒక్కసారి ఈ విధానంలో ట్రై చేసి చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చక్కగా కమ్మగా ఉంటుందండి. పిల్లలు పెద్దలు అందరూ చక్కగా ఎంజాయ్ చేస్తారు. చూడండి, ఇప్పుడు ఇది చల్లారిన తర్వాత ఇంకొంచెం చిక్కబడుతుంది కాబట్టి నాకు ఈ కన్సిస్టెన్సీ అయితే సరిపోతుంది. స్టవ్ కట్టేసేసి ఇంకా డిష్ అవుట్ అనేది చేసేసుకోవడమే. చూస్తున్నారు కదా, పప్పు అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఆయిల్ కూడా చాలా తక్కువగా యూస్ చేసాము. అలాగే మనం వాడిన వెల్లుల్లి వల్ల మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి. ఒకసారి ఈ టైప్లో ట్రై చేసి చూడండి. నెక్స్ట్ వచ్చి bangaladumpa vepudu, potato fry అని చెప్పాను కదండి. సో ఇది కూడా పొడి పొడిలాడుతూ పీస్ పీసు సపరేట్గా, అంటే మనం కట్ చేసిన ముక్క కూడా అతుక్కోకుండా సపరేట్ సపరేట్గా పొడి పొడిలాడుతూ మనకి ఈ bangaladumpa vepudu అనేది చేసుకోబోతున్నాము. చూడండి, ముందుగా వచ్చి నేను ఒక పావు కేజీ అంటే రెండు వందల యాభై గ్రాముల దాకా బంగాళదుంపల్ని అంటే పొటాటోస్ని తీసుకొని చక్కగా పీల్ చేసేసి ఇలా సన్నగా ముక్కలు కట్ చేసి పెట్టుకున్నానండి. ఇవి మూడు నాలుగు వీటిని మూడు నాలుగు సార్లు శుభ్రంగా కడిగి తెల్లగా వచ్చే ఆ నీళ్లు పోయేంత వరకు ఇలా ట్రాన్స్పరెంట్గా వాటర్ వచ్చేలాగా శుభ్రంగా కడిగి పెట్టుకోవాలండి. తర్వాత ఇందులో ఉప్పు వేసేసి ఒకసారి మొత్తం కూడా చక్కగా ఇలా కలిపేసేసుకొని వీటిని చక్కగా స్ట్రెయిన్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఒక జాలి గిన్నెలోకి కానీ వడపోతలోకి కానీ వేసి ఇలా వడగట్టి నీళ్లు లేకుండా పక్కన పెట్టేసుకోవాలండి. ఆ తెల్లగా వచ్చే ఆ నీరు ఏంటంటే స్టార్చ్ గంజిపిండి అనేది మొత్తం మనము శుభ్రంగా కడిగేసుకోవాలి. చూడండి, ఇలా రెడీ చేసి పెట్టుకున్న తర్వాత పొయ్యి మీద కడాయి పెట్టేసుకొని అందులో ఒక ఐదు స్పూన్ల దాకా నూనె వేసుకోవాలండి. ఇక్కడ మనము డైరెక్ట్గా డీప్ ఫ్రై అయితే చేయట్లేదు, కాకపోతే ఐదు స్పూన్ల నూనె వేసుకొని అది కాగిన తర్వాత మనం పక్కన అంటే వడపోసి పెట్టుకున్న ఈ బంగాళదుంప ముక్కలన్నీ కూడా వేసేసుకొని మంటని స్లో టు మీడియం అడ్జస్ట్ చేసుకుంటూ దగ్గరుండి వీటిని గోల్డెన్ ఎల్లో గోల్డెన్ కలర్ అంటే గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేలాగా ఇలా వేపుకోవాలండి. చూస్తున్నారు కదా, చక్కగా వేగిపోయినాయి. మూత పెట్టద్దు, సిమ్ టు మీడియం అడ్జస్ట్ చేసుకుంటూ ఇలాగా చక్కగా వేయించుకోండి. మంచి రంగు అయితే వస్తాయి. అలాగే మీకు బంగాళదుంప ముక్కలు కూడా ఉడికిపోతాయి. చూస్తున్నారు కదా, నేను కాస్త చిన్న సైజే చేసుకున్నాను. కొంచెం ఇష్టం ఉన్న వాళ్ళైతే ఇంకొంచెం పెద్ద సైజు ముక్కలుగా కూడా కట్ చేసి చేసుకోవచ్చు. ఇప్పుడు అదే కడాయిలోకి ఇంకొంచెం అంటే ఇంకొక రెండు స్పూన్ల ఆయిల్ అనేది యాడ్ చేసుకుని అది వేగిన తర్వాత పోపు గింజలు వేసుకోవాలి. తర్వాత కాస్త పిల్లలకి ఇష్టంగా తినేలాగా కాస్త పచ్చినపప్పు అనేది ఒక అర స్పూన్ వేసుకుంటున్నాను. ఇది కూడా వేసుకున్న తర్వాత రెండు ఎండుమిర్చిని తుంచి వేసుకుంటున్నాను. తర్వాత ఒక రెండు వెల్లుల్లి రెబ్బలు, ఒక రెండు నుంచి నాలుగు వెల్లుల్లి రెబ్బలు, ఒక రెమ్మ కరివేపాకు ఇవన్నీ వేసుకొని పోపు చక్కగా వేగేలాగా వేపుకోవాలండి. ఇప్పుడు మనం ఇందాక దంచి పెట్టుకున్న వెల్లుల్లి జీలకర్ర ఉంది కదా, అది ఒక స్పూన్ పక్కన పెట్టాను. అది కూడా ఆ మిశ్రమం కూడా వేసేసుకొని చక్కగా పోపులో వేయించుకోవాలి. ఇది వేగేటప్పుడు సువాసన అయితే చాలా బాగా వస్తుందండి, మంచి అరోమా వస్తుంది. చూడండి, చక్కగా ఇవన్నీ కూడా మంచి రంగు వచ్చేంత వరకు వేపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు స్పూన్ దాకా పసుపు, అలాగే ఒక స్పూన్ దాకా కారము, అలాగే ఒక స్పూన్ ధనియాల పొడి, అంటే నేను వేసే స్పూన్స్తో కొలతలు చెప్తున్నాను మీకు. తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు, పావు స్పూను జీలకర్ర పొడి, వేయించిన జీలకర్ర పొడి, ఇవన్నీ కూడా మనం ఆ పోపులోనే వేసుకొని వేయించుకోవాలి. మాడకుండా సిమ్లో పెట్టుకొని ఇలాగ చక్కగా పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇలా వేగిన తర్వాత ఇందులోకి మనం బంగాళాదుంపలు వేయించి పెట్టుకున్న బంగాళాదుంపలు ముక్కలన్నీ కూడా వేసేసుకొని చక్కగా ఆ పోపులోకి కలిపేసుకోవాలి. అంతేనండి, ఎంతో రుచిగా ఉండే బంగాళాదుంప వేపుడైతే రెడీ అయిపోయింది. ఎటువంటి డీప్ ఫ్రైస్ లేకుండా పొడి పొడిలాడుతూ చక్కగా డైరెక్ట్గానే తినొచ్చు, లేకపోతే పప్పుకి కాంబినేషన్గా పెట్టుకొని అయినా తినేయొచ్చు. కారం అయితే అస్సలు ఉండదండి, చాలా టేస్టీగా ఉంటుంది. మనం చేసిన టమాటా పప్పుకి బెస్ట్ కాంబినేషన్ అండి ఈ బంగాళదుంప వేపుడని. ఒక్కసారి నేను చేసిన విధానంలో ట్రై చేసి చూడండి, మీకే అర్థమవుతుంది టేస్ట్ ఎంత బాగుంటుందో. మీకు నా రెసిపీ నచ్చితే లైక్ చేయండి. Thank you.